దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Kakinada Bhakthi ఛానల్కు స్వాగతం. శ్రీ గురు చరిత్రలో నిన్నటి వరకు 45వ అధ్యాయం విన్నారు. ఈరోజు గురు చరిత్రలో 46వ అధ్యాయం ప్రారంభం కానున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు స్వామి శ్రీగురుని వద్ద మరొక కవిశ్రేఖరుడు ఉండేవారంటారు కదా, అతడెవరో, అతడు శ్రీగురుని భక్తుడు ఎలా అయ్యాడో, ఆయన ఎలా సేవించాడో దయచేసి వివరించండి అన్నాడు. సిద్ధయోగి ఇలా చెప్పనారంభించారు. శ్రీగుని అనుగ్రహంతో అద్భుతమైన కవితాశక్తిని పొందిన నందిశర్మ కీర్తి ఎంతగానో విస్తరించింది. అతడు వ్రాసిన కవితలు ఎన్నో ప్రాంతాల నుండి భక్తులు ప్రీతితో పాడుకుంటూ ఉండేవారు. ఆ రీతిని శ్రీగుని మహత్యం మరింతగా వెల్లడై ఎందరెందరో భక్తులు వారి దర్శనానికి రాసాగారు. గాణగాపురం సమీపంలో హిప్పరిగి అనే గ్రామం ఉండేది. ఒకసారి ఆ గ్రామం నుండి కొందరు భక్తులు శ్రీగుని దర్శనానికి వచ్చారు. వారు ఆయనకు పాదపూజలు చేసుకోదలిచి ఆయన ప్రార్థించి ఆయన ఎలాగో ఒప్పించి మేళతాళాలతో ఊరేగిస్తూ తమ గ్రామానికి తీసుకువెళ్లారు. వారు రాక ఆ గ్రామంలో గొప్ప ఉత్సవంగా జరిగింది. ఒక్కొక్కరు ఎంతో భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా ఆయన పాదపూజలు చేసుకున్నారు. ఆ ఊర్లో ఒక శివాలయం ఉన్నది. అందులోని శివుని పేరు కల్లేశ్వరుడు. ఆ ఊళ్ళోనే నరకేసరి అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మంచి కవి, శివభక్తులను. అతడు నిత్యం కల్లేశ్వరుని స్మరిస్తూ మంచి పద్య మణిమాలతో వ్రాసి కల్లేశ్వరుని సమర్పించుకునేవాడు. అతడు ఆ శివునికి తప్ప మరి దేవతను నమస్కరించేవాడు కాదు, మరి దేవతను స్తుతించేవాడు కాదు. అతడు ఒకరోజు శ్రీగుని గురించి నందిశర్మ చేస్తున్న స్తోత్రం విని, ఇది కవిత్వం ఉత్తమంగా ఉన్నది, అయినప్పటికీ ఇది కేవలం నరస్తుతి గనక పనికిరాదు అని తలిచాడు. శ్రీగురుడు ఆ గ్రామంలో భిక్ష చేసిన రోజు కొందరు బ్రాహ్మణులు కవి వద్దకు వెళ్ళి, కవిచంద్ర, మీ పద్యాలెంతో మనోహరంగా ఉంటాయి. శ్రీ నరసింహ సరస్వతి యతివరేణ్యులకు కవిత్వం అంటే ఎంతో ప్రీతి కనుక వారిని స్తుతిస్తూ మాకు 4 పద్యాలు వ్రాసిస్తే అవి వారి చెంత చదివి వారి అనుగ్రహం పొందుతాం అని కోరారు. నరకేసరి, అయ్యో అది నా వల్ల కాదు, ఆ కల్లేశ్వరుని తప్ప మరే దేవత స్తుతించను, అయినా ఆయన సేవకే నా కవిత అంకితం చేశాను. అటువంటప్పుడు కేవలం ఒక మానవ మాత్రుడైన సన్యాసికి నా కవితతో ఎలా స్తుతించేది అని చెప్పాడు. తర్వాత అతడు కల్లేశ్వరుని పూజించుకోవడానికి ఆలయం వెళ్ళాడు. అదేం చిత్రమో గాని ఆ రోజు అతడు పూజ ప్రారంభించిన దగ్గర నుండి అతనికి బాగా నిద్ర తోగసాగింది. అతడు ఎంత ఆపుకుందామని ప్రయత్నం చేసినా ఆగక చివరికి పూజ మధ్యలో కునుకు పట్టింది. కునుకులోనే చిత్రమైన కల కూడా వచ్చింది. ఆ కలలో అతడు ఆలయంలో పూజ చేస్తున్నాడు. అతని ఎదుట మాత్రం ఎప్పుడూ కనిపించే కల్లేశ్వరలింగం అప్పుడు కనిపించలేదు. ఆ స్థానంలో శ్రీగుని కూర్చుని ఉన్నారు.
ఆయన నవ్వుతూ, నీవు కల్లేశ్వరుని తప్ప మరెవ్వరిని నీ కవిత స్తుతించనున్నావు కదా, మానవ మాత్రులమైన మమ్మల్ని నాడు పూజిస్తున్నావేమి అన్నారు. నరకేసరి తుల్లిపడి వెంటనే నిద్ర మేల్కొన్నాడు. మరలా పూజ ప్రారంభించిన కొద్దిసేపటికి కునుకు పట్టింది. శ్రీగురు మళ్ళీ స్వప్న దర్శనమిచ్చి, మేము కల్లేశ్వరుడు వేరు కాదు అన్నారు. ఆ కళలోనే అతడు పూజ పూర్తి చేసుకుని 5 పద్యాలతో స్తుతించాడు. ఈసారి నరకేసరి మేల్కొని తనకొచ్చిన కళను స్మరించుకుని, అయ్యో నేను ఇంతవరకు పొరపడ్డానే, శ్రీ నరసింహ సరస్వతి యతివరేణ్యులు సాక్షాత్ పరమేశ్వరుడే గాని ఇదివరకు నేను తలచినట్లు మానవ మాత్రులు కారు. కేవలం భక్తులను ఉద్ధరించడానికి భగవంతుడు ఇలా అవతరించాడు. ఈ శ్రీగురుడు త్రిమూర్తుల స్వరూపమే కాకుంటే ఈనాడు పూజలో నాకు దర్శనమిచ్చి నా సందేహం సమాధానం ఎలా ఇవ్వగలరు అని నిశ్చయించుకున్నాడు. వెంటనే బయలుదేరి అడుగడుగునా సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ శ్రీగురుని దర్శనానికి వెళ్ళాడు. ఆ సన్నిధి చేరగానే అతను నమస్కరించి చేతులు కట్టుకుని స్వామిని తన కవితతో ఇలా స్తుతించాడు. అనంత సచ్చిదానంద స్వరూపులైన మీరు సాక్షాత్ కల్లేశ్వరులే. అది తెలియక నేను ఇంతవరకు మిమ్మల్ని స్తుతించనైనా లేదు. చిరకాలం కఠోర తపస్సులు చేసిన యోగులు కూడా మీ సాక్షాత్కారం లభించదు. కల్లేశ్వరుని కృప వలన నాకు ఈనాడు మీ దర్శనం అనుగ్రహించారు. ఈ దుఃఖసాగరంలో మునిగిన దారి తేను కనిపించక బాధపడుతున్న భక్తులు ఉద్ధరించడానికి మీరు ఎలా అవతరించారు. ఇక ఈ లోకంలో మీ పాదాలను ఆశ్రయించక ఇతర మార్గాల కోసం వెతుకులాడడం వ్యర్థమే అని స్తుతించాడు. స్వామి నయ్యి, ఏమయ్యా, ఇదివరకు నీవు మేము కేవలం మానవ మాత్రముని మమ్మల్ని ప్రజలు ఇలా పూజించడం తగదని ఆక్షేపిస్తే ఇంతలో నీ మనసు ఎలా ఎందుకు మారింది అని అడిగారు. నరకేసరి నమస్కరించి, స్వామి, నేను అజ్ఞానమనే చీకట్లో పడి ఉన్నప్పటికీ మీరు నా పాలిట జ్యోతి స్వరూపులై నా కనువిప్పు కలిగించారు. ఎంతకాలం నేను శ్రీ కల్లేశ్వరి చేసిన పూజలు ఫలించి ఈనాడు నాకు మీ పాదసేవ లభించింది అని తనకు కలిగిన దివ్యానుభవం ఆయన విన్నవించుకున్నాడు. ఆయన పూజించి స్తుతించడం తనను శిష్యునిగా స్వీకరించి అనుగ్రహించమని వేడుకున్నాడు. నీ అభిష్టాలన్నీ నెరవేరుగాక అని శ్రీగురు ఆశీర్వదించాడు. నరకేసరి ఎల్లప్పుడూ వారి చెంతనే ఉండదల్చానని కోరాడు. శ్రీగురుడు ఈ కల్లేశ్వరుని పరమశ్రేష్ఠుడు. ఆయనంటే మాకెంతో ప్రీతి కనుక మేమిప్పుడు ఆ రూపంలో హిప్పరిగిలో ఉంటాం కనుక నీవు ఎప్పటి వలె నీవు అక్కడనే ఆ రూపంలో ఉన్న మమ్మల్ని పూజిస్తూ ఉండు అని ఆదేశించారు. కానీ అతడు త్రిమూర్తి స్వరూపుడుగా అవతరించిన శ్రీగురుని రూపాన్నే సేవించుకోవాలని ఉన్నదని మరీ మరీ ప్రార్థించిన మీదట స్వామి అంగీకరించారు. అప్పటి నుండి నరకేసరి నిత్యం తాను ఆలయంలో కల్లేశ్వరుని పూజించినట్లే శ్రీగురుని కూడా పూజిస్తూ ఆయన్ను పంచరత్నాలతో స్తుతిస్తూ ఉండేవాడు. నామధారక, శ్రీగురుని అనుగ్రహం వలన ఇలా మరెన్న వారెందరో కదా. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః.
ఈరోజు Kakinada Bhakthi ఛానల్లో 46వ అధ్యాయం పూర్తయింది. మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా కంపల్సరీగా కలుసుకుందాం. అప్పటి వరకు శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యో నమః. Kakinada Bhakthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ దత్తాత్రేయ స్వామి కృపకు పాత్రులు కండి. పారాయణాన్ని శ్రద్ధగా వినండి. ఆ దత్తాత్రేయుడు ఆశీర్వాదానికి పాత్రులు కండి. శ్రీ దత్తాత్రేయ నమో నమః. శ్రీ దత్త జయదత్త గురుదత్త.